అలాగేనమ్మా, తప్పకుండా చెప్తాను. ఓకే. హలో బేబీ, కొత్త హోటల్ ఓపెనింగ్కి వెళ్ళి వచ్చినట్టున్నా.
అవును డాడీ.
అదేమిటమ్మా అదోలా ఉన్నా? అక్కడ ఏమైనా జరిగిందా?
ఏముంది డాడీ, పిక్నిక్ లో ఒక ఆయన కలిశారని చెప్పానే, ఆయన మళ్ళీ కనిపించారు.
Good good. రౌడీరాలుగా అయిన మనిషి హఠాత్తుగా ఆయన అయిపోయాడు అన్నమాట. అంటే మీ కలయిక సుఖాంతం అన్నమాట.
పో డాడీ, నీకు చెప్పడమే నా పొరపాటు. అవును, నీ స్పెషల్ పేషెంట్ పియానో వాయిస్తున్నాడు అనుకుంటాను.
అవునమ్మా, అతని వైద్యంతో వినేవాళ్ళకు కూడా ఎంతో మనశ్శాంతి కలిగిస్తాడు. అమ్మా, మీ ఫ్రెండ్ ఆశ ఫోన్ చేసింది. రేపు తిరుపతిలో మీ ఫ్రెండ్ పెళ్ళట కదా?
అవును, నేను మర్చిపోయాను. ఎలా వెళ్ళండి డాడీ?
ఏం పర్వాలేదమ్మా, రేపు పొద్దున కదా ముహూర్తం, మన కార్లో వెళ్ళండి.
Thank you daddy.
Krishna, Krishna.
అమ్మా, ఏ మనిషికైనా కమ్మటి జోల అమ్మా అనే ఆ పిలుపు. ఇన్నేళ్లుగా ఆ పిలుపు పిలవటానికి నాకు నువ్వు లేవమ్మా. ఇంతకాలానికి ఆ పిలుపుకు రూపమైన నిన్ను చూస్తున్నానమ్మా. నా మాసాలు మోసిన నీకు నేను నాన్ననే తెలియదు. అది నా దురదృష్టం అమ్మా, దురదృష్టం. తమ్ముడు, ఎవరు నువ్వు? Mummy, daddy, butler, thief, thief, mummy, thief. I will beat you. బ్యాట్తో కొడతాను నిన్ను. నేను మంచి బ్యాట్స్మెన్ తెలుసా? నువ్వు కొడతాను. Come on, come out. రావు, సర్లే, నేనే వస్తాను. బాధేస్తాను నిన్ను.
మమ్మీ thief thief thief! Mummy thief thief! నా బీగ నొక్కేస్తున్నాడు మమ్మీ! ఎలా ఉంది స్పెషల్ మసాలా దెబ్బ? ఇంకోటి ఏమన్నా? ఏ నవ్వులాడుకుందా? Thief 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 thief! Mummy daddy thief thief! వదిలు! Thief thief daddy! వదిలవండి
బాబు ఇటొచ్చి.
మమ్మీ థీఫ్! నాన్న, తమ్ముడు, మర్యాదగా చేతులు పైకెత్తిట్రా, లేదా షూట్ చేస్తాను. ఎవరు నువ్వు? రైట్. ఏమిటా నవ్వు? ఆగు.
ఏమండి వద్దండి, ఏమండి ఏమండి.
Krishna, ఏమిటిది? ఏమైంది?
నా బ్రతుకు ధన్యమైపోయింది డాక్టర్, ధన్యమైపోయింది. సిల్లిగాడ్, ఈ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం. ప్రేమించే వరకు జెంట్స్ ఒక టైప్ లో బాధ పెడతారు, ప్రేమించాక మరో టైప్ లో బాధ పెడతారు, పెళ్ళయ్యాక మరో ఘోరమైన టైప్ లో బాధ పెడతారు వీళ్ళు.
హలో విజయ్, ఏమిటి నీ మటుకు నువ్వేదో ఏకపాత్ర అభినయం చేసుకుంటున్నావు?
ఏకపాత్ర లేదు, కంచు పాత్ర లేదు. ఈ వెయిటింగ్ ఒళ్ళు మండి నిన్ను లవ్ చేసినందుకు నన్ను నేనే తిట్టుకుంటున్నాను.
అంత తిట్టుకునేవాడివి నన్ను ప్రేమించడం మానేసి వేరే ఎవరినైనా ప్రేమించొచ్చుగా.
ఏయ్, ప్రేమంటే రెంటుకుంటున్న ఇల్లు అనుకున్నావా? నచ్చకపోతే ఆ ఇల్లు వదిలేసి మారిపోయినట్టు మరొకరిని ప్రేమించడానికి?
పెద్ద ఏకపత్ని వ్రతుడు శ్రీరామచంద్రులా మాట్లాడుతున్నావే.
ఇంకా పెళ్లి కాలేదు కనుక ప్రస్తుతానికి ఏకపత్ని వ్రతుణ్ణి కాను, ఏకలవ్యుణ్ణి, ఒకే ఒక లవ్ కలిగిన వాణ్ణి. అది సరే, ఏదో మంచి మాట చెప్పాలి, తోటకు రమ్మన్నావు. What is that మాట?
అప్పుడు చెప్పాలనే అనుకున్నాను, ఇప్పుడు ఎలా చెప్పాలో తెలియడం లేదు.
Don't be silly. ఏమిటిది చెప్పు.
ఈ రోజు నుంచి మన బిజినెస్ అంతా ఈ బ్యాగులతోనే జరుగుతుంది.
ஆண்டவனே ஆண்டவனே, பெரிய హోటల్ బిజినెస్, స్మగ్లింగ్ బిజినెస్ எல்லாம் முடிஞ்சு போச்சே, అయిపోయిందా కడిసిలా இந்த తోలి వ్యాపారం. ఆండవనే ఆండవనే,
భద్రం, నీ బుర్ర చాలా చిన్నదయ్యా.
అదిగో అదే அந்த மாதிரி சொல்லாது. టేపు కొండు వా, రౌండ్ కొలిసి చూపిస్తున్నారు. ఉన్న విడ నా బుర్ర పెరుసు.
<laughs> గిరి చెప్పేది బుర్ర సైజు గురించి కాదు, బుద్ధి సైజు గురించి. కనిపించేవి తోలు బ్యాగ్లే గాని వీటిలో ఎగుమతయ్యేవి అసలు సిసలైన డైమండ్స్.
బ్యాగ్ల డైమండ్స్ పోటీ ఎయిర్పోర్ట్ పొడిస్తే అవంతా ఓపెన్ చేసి పాకరానే.
ఉంచవలసిన పద్ధతిలో వాటిని ఉంచితే మూడో కంటి వాడికి కూడా తెలియదు. చూడు,
ఆండవనే ఆండవనే, రొంబ ప్రమాదమా ఉందే.
వీటిని మన హోటల్లో ఉన్న ఫ్యాన్సీ షాప్ షోకేసులో ఏర్పాటు చేస్తాం. మనకు కావలసిన కస్టమర్స్ వచ్చినప్పుడు డైమండ్స్ ఉన్న బ్యాగ్ని వాళ్ళ చేతికి ఇస్తాం. మామూలు కస్టమర్స్ వచ్చినప్పుడు మామూలు బ్యాగ్స్ ఇస్తాం. బయటపడితే హోటల్ విజయ్ది కనుక వాడి పేరు మీదకే వస్తుంది. ఎలా ఉంది మన ఐడియా?
<laughs> ఎంత బాగున్నా ఇవన్నీ చిల్లర ఐడియాలే గిరి. వీటితో ఇక్కడ ప్రతి క్షణం పోలీసులకు భయపడుతూ బతకటం నా పాలసీ కాదు. అందుకే ఒక మాస్టర్ ప్లాన్ వేస్తున్నాను.
ఏమిటది?
అన్ని దేశాల్లో ఉన్న మన స్మగ్లింగ్ ఫ్రెండ్స్ అందరినీ ఒక సిండికేట్ పేరుతో రప్పిస్తాం.
రప్పించి
తర్వాత విషయం నువ్వే తెలుసుకుంటావు.
కళ్ళు కళ్ళు కలిశాయమ్మా, కన్న కడుపు కలగిందమ్మా. తుళ్ళి తుళ్ళి ఒక్క రక్తమే కన్నీళ్ళై కురిసిందమ్మా. ఈనాడు ఎడబాసిన లేగ అంబా అంబాయని అరిచిందమ్మా. గురుతించని గోమాతకు ఏదో గుండెలోన తొలిచిందమ్మా. పుట్టుకిచ్చిన పుణ్యమూర్తిని పోల్చి పోల్చి చూశాడమ్మా. చూపులోని సొంతం తెలియక తల్లి తల్లడిల్లిందమ్మా.
అద్భుతం, వండర్ఫుల్. మీకు మనుషులను మైమర్పించే సంగీతమే తెలుసు అనుకున్నాను, కానీ మనసులను మత్తెక్కించేట్టుగా చిత్రలేఖనం కూడా తెలుసని నాకిప్పుడే అర్థమైంది.
ఎవరు మీరు?
ఓ, చెప్పలేదు కదూ, నేను డాక్టర్ రాజారావు గారి అమ్మాయిని. ఇన్ని రోజులుగా మా ఇంట్లోనే ఉన్నా ఇప్పటి వరకు మిమ్మల్ని కలుసుకోనే లేదు.
అది మీ అదృష్టం.
అదేమిటండి, నిజంగా మీలాంటి కళాకారుని కలుసుకోకపోవడం నా బ్యాడ్ లక్. అయినా ఎందుకు మీరెప్పుడూ ఒంటరిగా ఎవరికంటా పడకుండా ఉంటారు?
నా కళ్ళను మెచ్చుకునే ఎవరి మనసైనా నేను కనిపిస్తే నొచ్చుకుంటుంది. అందుకే అందరికీ దూరంగా నా కోసం నేను ఏర్పరచుకున్న ప్రపంచంలోనే బ్రతుకుతుంటాను.
ఏమిటి మీరు మాట్లాడేది? మీలాంటి కళాకారుని చూసి ఎవరైనా ఆనందిస్తారు, అభిమానిస్తారు.
వద్దు, రావద్దు, అక్కడే ఉండండి ప్లీజ్.
మీ రూపంలో ఏదో లోపం ఉందని బాధపడుతున్నారనుకుంటాను. నేను రూపం మాత్రమే చూసి మోసపోయేదాన్ని కాదు, మనసు పడేదాన్ని.
అర్థమైందా నేను ఎందుకు చీకట్లో బ్రతుకుతున్నాను? వెళ్ళండి ప్లీజ్.
హఠాత్తుగా ఊహించనిది చూస్తే ఉలిక్కి పడ్డం మానవ సహజం. అంత మాత్రాన్న దాన్ని అసహించుకోవడంగా భావించడం పొరపాటండి.
అంటే మీకు మీకు నా మీద
అభిమానమే ఉంది తప్ప అసహ్యం లేదు.
నిజంగానా?
అవునండి, ప్రేమించవలసింది పూజించవలసింది రూపాన్ని కాదండి.
Thank you, thank you very much.
నేను కనిపించే మీ రూపాన్ని కాక మీలో ఉన్న గొప్ప కళల్ని ప్రేమిస్తున్నా.
ఇంతకాలానికి నాతో ప్రేమిస్తున్నాననే మాట చెప్పింది మీరొక్కరేనండి.
నేనే కాదు, మీ కళ గురించి తెలుసుకున్న రోజున ప్రతి మనిషి మిమ్మల్ని ప్రేమించి తీర్తాడు. అందుకే మీలో ఉన్న గొప్ప కళని ప్రపంచానికి తెలిసేటట్టు చేయండి.
నిజమే, కానీ అందుకు తగిన ప్రోత్సాహం.
నేనిస్తాను. అంతేకాదు, అవసరమైతే మీరు బొమ్మలేయడానికి మోడల్గా కూడా నేనుంటానండి. ఒక గొప్ప కళ పైకి రావడానికి చిన్న సహాయం చేయడం కూడా అదృష్టమేనండి.
నీ మాటలతో నాలోని కళాకారుడికి ప్రాణం పోశావు. ఇక నేను బొమ్మలకి ప్రాణం పోస్తాను.
Radha, ఈ బొమ్మకి ఏం పేరు పెడితే బాగుంటుంది?
తల్లి ప్రేమ అంటే బాగుంటుంది.
ప్రేమంటే ఏమిటి?
అదేమిటో మనసుకే తెలుస్తుంది, మాటల్లో చెప్పలేను.
Radha, రంగుపడి పాడైన చిత్రాన్ని ఎవరైనా కావాలని కోరుకుంటారా?
పెయింటింగ్ గొప్పదైతే పడ్డరంగును పట్టించుకోనక్కర్లేదు.
అంటే మచ్చ ఉన్నా మెచ్చుకోగలమా?
మొత్తం విషయం మర్చిపోతే మనసారా మెచ్చుకోగలం.